Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. పోసుకుంటూ వచ్చి లొంగిపోయిన borugadda విషయం ఏంటి అంటే, Borugadda Anil ఏదైతే మధ్యంతర బెయిల్ మంజూరు చేసిందో కోర్టు, మరి ఆ మధ్యంతర బెయిల్కి అనుగుణంగా ఆయన వ్యవహరించాలిగా. ఏం చేశాడు? ఆ గడువు కాస్త నిన్న సాయంత్రం 5 గంటలతో పూర్తయిపోయింది. ఆ సమయంలో ఆయన జైలుకి వెళ్ళి సూపరింటెండెంట్ గారికి రిపోర్ట్ చేయాలి. సరే, గ్రేస్ పీరియడ్ ఇంకొక అరగంట, 5:30 వచ్చాడా? రాలా. పైగా Borugadda Anil తరపున న్యాయవాది ఆ మధ్యంతర బెయిల్ని పొడిగించాలి అని చెప్పేసి మరలా నిన్న పిటిషన్. సో దీనికి సంబంధించి ఏదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉంటారో ప్రభుత్వం తరపున, ఆయన గట్టిగానే వాదనలు వినిపించారు. పెట్టిందే ఫేక్ సర్టిఫికెట్టు, వాళ్ళ అమ్మగారికి అనారోగ్యం అని చెప్పేసి సాకు చూపించి ఆ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి కోర్టును మోసం చేసి బెయిల్ మంజూరు చేయించుకున్నది కాక సమయం గడిచిపోయినా కానీ కోర్టుకు అటెండ్ కాలేదు. ఇటువంటి వాడికి బెయిల్ ఎలా ఎక్స్టెండ్ చేస్తారు అని చెప్పేసి ఎక్స్టెండ్ చెయ్యకూడదు అని చెప్పేసి వాదనలు వినిపించి ఎట్టకేలకు ఆయనకి మధ్యంతర బెయిల్ అనేది మంజూరు కాకుండా, అది ఎక్స్టెండ్ కాకుండా అడ్డుకున్నది పబ్లిక్ ప్రాసిక్యూటర్. దీనికి కోర్టు చాలా ఘాటుగానే స్పందించింది, ఇది Borugadda Anil పైన. సో ఉన్నపాటుగా ఇమీడియట్గా వచ్చేసి జైల్లో అటెండ్ కావాలి అని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. అంటే ఏదైతే Borugadda Anil చెప్పిన దాని ప్రకారంగా చెన్నైలో తన తల్లికి అనారోగ్యంగా ఉంది అని చెప్పేసి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, అక్కడ ఉంటే ఉన్నపాటుగా ఫ్లైట్ బుక్ చేసుకొని అయినా సరే వచ్చేసి జైల్లో రిపోర్ట్ చేయాలి అని చెప్పేసి అన్నారు. సో మరి చేసారా? చేయలా. ఎప్పుడొచ్చాడో తెలుసా మీకు? ఈరోజు ఉదయం 6:30 జైలుకి వచ్చి లొంగిపోయాడు. అది కూడా సరే, మీడియా అనేవాళ్ళకి అంత పొద్దున్నే ఎవరికేం తెలుసు ఈ Borugadda Anil ఏ టైంలో వస్తాడో, 24 గంటలు కాసు కూర్చుంటారా, ఈయన ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని. సో మొత్తానికి 6:30కి ఆయన రావడం జరిగింది, జైల్లో లొంగిపోయాడు. సో దీన్ని బట్టి చెప్పండి, అసలు కోర్టు ఉత్తర్వులు ఇచ్చి కోర్టు ఏ యొక్క కండిషన్స్ అయితే పెడుతుందో వాటిని కూడా లెక్క చేయట్లేదు అని అంటే దీన్ని బట్టి ఏం చెప్పాలి? అయితే ఈ సాయంత్రం, నిన్న సాయంత్రం లొంగిపోవలసిన వ్యక్తి ఇవాళ ఉదయం 6:30 వరకు ఏం చేశాడు అని అంటే బహుశా ఎక్కడో ఉన్నాడు.
సో దీనికి కూడా సదరు ఎవరెవరైతే పోలీసులు లేదా జైల్లోనే ఉన్నటువంటి సిబ్బంది సహకరించారో ఆయన ఫోన్ మాట్లాడటానికి కానీ ఈ విధంగా బెయిల్ తెచ్చుకోవడానికి కానీ వీళ్ళందరూ బహుశా వాళ్ళందరూ ఏమైనా సరే రాత్రికి రాత్రి బాబు నువ్వు తొందరగా రావాలి, రాకపోయినట్లయితే మామూలుగా ఉండదు, ఇది కోర్టు వ్యవహారం అని చెప్పేసి ఏమైనా ఒకటికి నాలుగు సార్లు ఫోన్ల మీద ఫోన్లు చేసి హడావుడి పెట్టారా Borugadda అనిల్ని? ఇక దాని తీవ్రతరం అర్థం చేసుకొని ఇక తప్పదు ఎట్టి పరిస్థితుల్లో రావాల్సిందే అని చెప్పేసి వచ్చారా? ఇది ఒక రకం. ఎందుకంటే ఇతను వీడియో రిలీజ్ చేసిన దాంట్లో ఏం చెప్పాడు? కోర్టు అంటే నాకు అపారమైన గౌరవం, అది ఇది అని చెప్పి చెప్పుకొచ్చాడు. సో ఇదంతా కూడా మాటలే. అసలు వాస్తవంగా కోర్టు అన్నా లేకపోతే ప్రజాస్వామ్యం అన్నా అసలు అతనికి ఏ మాత్రం కూడా గౌరవం లేదు. గౌరవం ఉంటే ఇలా ఎందుకు బిహేవ్ చేస్తాడులే, మనం దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడేది ఏముంటుంది. కానీ మరి అటువంటి వ్యక్తి చివరికి హైకోర్టు చెప్పినా కానీ మరి ఆ సమయానికి వెళ్ళలేదు అని అంటే దీన్ని బట్టి వాళ్ళు వ్యవస్థను ఏ విధంగా గౌరవిస్తున్నారో అర్థం చేసుకోవాలి మనం. సాధారణంగా ఎవరైనా సరే స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లవాడు కానీ లేదా ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఒక ఎంప్లాయీ కానీ టైం అంటే టైంకి వెళ్తారు, అది సర్వసాధారణం, అది మినిమం కామన్ సెన్స్ డిసిప్లిన్ అది. అరే కనీసం జైలుకి, అది కూడా అతని పైన ఒకటే రెండు ఎన్ని కేసులు, సభ్య సమాజం అంతా కూడా చీకొడుతుంది. అటువంటి పనులు చేసిన వ్యక్తి ఈ Borugadda Anil. అటువంటి నేను పెద్ద చదువుకున్న మేధావిని, ఇదేనా నీకు చదువు నేర్పింది? ఆ చదువు సంస్కారం నేర్చుకున్నది ఇదేనా? అసలు ఎవరి గురించి ఏం మాట్లాడాలో తెలియదు, ఎవరిని ఎట్లా గౌరవించాలో తెలియదు. సరే గౌరవించకపోయినా పర్వాలేదు, అవమానకరమైన రీతిలో అసభ్యకరమైన పదజాలంతో మాట్లాడటం అదంతా ఒక ఎత్తు. కనీసం కోర్టులకు కూడా గౌరవం ఇవ్వకపోతే ఇంక దీన్ని బట్టి ఇతని వ్యవహార శైలి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి, ఇతని మైండ్ సెట్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోండి. ఈయన ఎవరిని సపోర్ట్ చేస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేస్తారు. వైసీపీలోని కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఏం చేస్తారు? ఈ Borugadda Anil భుజాన్ని వేసుకొని తిరుగుతారు. ఇది ఆ పార్టీ వ్యవహార శైలి. సో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఏంటి, గంట గంట టైం ఇస్తే బాబు కొడుకుల్ని ఇద్దరిని లేపేస్తాననే భాష ఎవరిని ఉద్దేశించి? ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి. ఇక పవన్ కళ్యాణ్ గారిని అయితే ఏకంగా నీ బెడ్రూమ్లోకి వచ్చే కూర్చుంటా, ప్రతి ఒక్కరిని అంత తెలుస్తాను, వాళ్ళని అట్లా చేస్తాను ఇట్లా చేస్తానని చెప్పిన వ్యక్తి. ఇటువంటి వ్యక్తి ఒక దెబ్బకి నిన్న కోర్టు ఏదైతే సీరియస్గా కామెంట్ చేసిందో ఇక పడిపోయినట్టుంది. పరిగెత్తుకుంటా హుటాహుటిన హుటాహుటిన మరి ఎక్కడో ఇరుక్కుపోయి ఎటుండాడో ఎటు దాక్కుందామని చూశాడో కానీ మొత్తానికి తెల్లవారుజాము గారు అది సాధ్యపడలా రావటానికి అని అంటే రాత్రి అంతా ఎక్కడో జర్నీ చేసి ఉంటాడు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది, ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు దాకా ఉన్న కేసులు ఒక ఎత్తు, ఇప్పుడు దాకా ఉన్నది ఏదో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఇక దీని తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అంటే, కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించాడు కాబట్టి ఇంకా పీకల లోతు కష్టాలనాలా లేకపోతే ఊబిలో కూరుకుపోయాడనాలో గట్టిగానే కూరుకుపోయాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. వైసీపీ వాళ్ళకి మరి వైసీపీ సానుభూతి పరులకి మరి ఇదొక శాపం అనాలా ఏమనాలో లేకపోతే స్వయం కృతాపరాధం అనుకోవాలో? ఎందుకంటే వీళ్ళు లోపలికి వెళ్ళింది ఒక కేసు, అనుభవిస్తుంది ఇంకొక కేసుతో. సో అసలు మీద కొసరెక్కువని ఇప్పుడు వల్లభనేని వంశీ అనుభవిస్తున్నాడు చూసారా. ఏదైతే సదరు టీడీపీ ఆఫీస్ పైన దాడి కేసు కాకుండా కిడ్నాపు మరియు బెదిరింపుల కేసు, ప్రలోభాలు. సో అదేవిధంగా ఇక్కడ Borugadda Anil ఆ అనుచిత వ్యాఖ్యలు అనే సంగతి ప్రక్కన పెడితే ఈ కోర్టుని ఉల్లంఘించడం కావచ్చు, లెక్కలేనితనంగా సమయానికి రిపోర్ట్ చేయకపోవడం కావచ్చు. ఇక దీన్ని బట్టి ఏం చెప్పాలి? పైగా ఏమంటాడు, నేను ఒక దళితుడిని. దళితుడైతే ఎక్కడ ఉంటుంది దళితుడని? ఒక కులం పేరు మీద ఎవరైనా అవమానించినా లేకపోతే ఇంకేదైనా సరే అవమానించే రీతిలో మాట్లాడినా అప్పుడు దానికి ఆ రిజర్వేషన్స్ వర్తిస్తాయి. అట్లాగే మీరు చదువుకునేటప్పుడు అక్కడున్న ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనే ఉద్దేశం మీద రాజ్యాంగబద్ధంగా వచ్చిన రిజర్వేషన్లు అప్లై అవుతాయి. అట్లాగే ఉద్యోగరీత్యా అప్లై అవుతాయి. బూతులు తిడటానికో, దాడులు చేయడానికో, లేకపోతే శిక్షల నుంచి తప్పించుకోవడానికో, కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడానికో రిజర్వేషన్లు వర్తించవు. పైగా ఈయన పైన అంటే అది ఇది ఇది అది అంటున్నారని ఎస్సీ ఎస్టీ కమిషన్కి ఫిర్యాదు చేస్తాడంట. ఏమని ఫిర్యాదు చేస్తాడు? ఈయన మాట్లాడినప్పుడేమో దళితుడని గుర్తులేదా? మాట్లాడేటప్పుడే మన ఇష్టం, ఇష్టాన్ని రీతిగా మాట్లాడతాం, మాట్లాడే స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఎవరిని పడితే వాళ్ళని తిడితే సమాజం అంతా చూస్తా కూర్చోవాలి, ఏమనకూడదు. అయ్యో దళితుడైనా ఎన్ని తిట్టినా తిట్టించుకోవాలి, కొడితే కుట్టించుకోవాలి అని చెప్పేసి ఏమన్నా రాజ్యాంగంలో ఉందా? మరలా దీన్ని తీసుకొచ్చి దళితులు అని చెప్పేసి కార్డు వాడటం, ఇది ఆయన యొక్క వ్యవహార శైలి. పైగా చదువుకున్న మేధావంట. ఎంత మేధావంటే ఇదిగో కనీసం చదువు లేనివాడు కూడా ఇంత దరిద్రంగా ఎవడో మాట్లాడడం, అంత దరిద్రంగా మాట్లాడతాడు ఆ వ్యక్తి. సో మొత్తానికి ఇప్పుడు కోర్టు ఏ విధంగా పరిగణిస్తుంది ఇతనిని? పైగా సబ్మిట్ చేసింది ఫేక్ సర్టిఫికేట్ అట. ఆయన ఏమో నేను జెన్యూన్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశాను అంటున్నాడు. మరి ఇదొక అబద్ధం. అసలు నిజంగానే ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా దానిపైన చర్యలు ఉంటాయి. ఇప్పుడు ఒకవేళ అది ఫేక్ సర్టిఫికేట్ కాలేదనుకో, ఫేక్ సర్టిఫికేట్ కాకపోతే పోలీసులు ఫేక్ సర్టిఫికేట్ అని ఎందుకు చెప్తారు? వాళ్ళ ఉద్యోగానికి ముప్పు రాదా ఆ విధంగా మాట్లాడితే? సో ఆ మాత్రం తెలియకుండానే లేకపోతే క్రాస్ చెక్ చేయకుండానే పోలీసులు ఇష్టానురీతిగా లేదు లేదు వీళ్ళు ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేశారని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారా?
ఎవరు నిజం చెబుతున్నట్టు, ఎవరు అబద్ధం చెబుతున్నట్లు? Borugadda Anil మాటకి ఎవడైనా సరే కనీసం ఒక్కడైనా నమ్మకం ఉంటుందా అతని మాటల పైన? ఇదిగో అతను చెప్పింది వాస్తవాన్ని ఎవరన్నా నమ్ముతారా? ఇక నమ్మారంటే ఇక వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి. సో ఇది ఇప్పుడు కక్షపూరిత ధోరణితో ప్రభుత్వం వ్యవహరించినట్లా? మరి కక్షపూరిత ధోరణితో వ్యవహరించినట్లయితే కోర్టు ఆ రకంగా మధ్యంతర ఉత్తర్వులు ఎలా ఇచ్చింది? బెయిల్ ఎలా మంజూరు అయ్యింది? సరే, మానవతా గుణంతో కోర్టు కూడా కొంచెం హ్యూమానిటీ గ్రౌండ్స్లో ఆలోచిస్తుంది కాబట్టి ఇచ్చింది. అయితే ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే అతనికి బెయిల్ మంజూరైన సంగతి కూడా ఆ సమయంలో ఎవరికి తెలీదు, కనీసం మీడియాకు కూడా తెలీదు, ఆ ప్రభుత్వానికే తెలియదు, మీడియా దాకా ఏం తెలుస్తుందిలే. మరి ఇంటెలిజెన్స్ ఉందో లేదో ఎవరికి అర్థం కావట్లా. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పదవి నుంచి దిగిపోయారో, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి ఇంటెలిజెన్స్ ఎక్కడా కూడా పెద్దగా పనిచేస్తున్నట్లు అనిపించట్లా. అసలు ఇప్పుడు అతను ఎక్కడి వరకు వెళ్ళాడు, ఏం చేశాడు, ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యాడు అనేది ఏదైనా సరే ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చారా ఇంటెలిజెన్స్ వాళ్ళు? పోనీ నిన్న 5 గంటలకు రిపోర్ట్ చేయాల్సింది గ్రేస్ పీరియడ్తో 5:30 కన్నా రిపోర్ట్ చేయాలి, రాలేదు అని అంటే మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది? అతను ఎక్కడున్నాడు ఏంటి అని చెప్పేసి తెలుసుకున్నారా? కనీసం అదన్నా చెప్పగలిగారా ప్రభుత్వానికి? లేదు. సో అందుగురించే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా ఘాటుగా స్పందించారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి పోలీసులను ఉద్దేశించి, అదేవిధంగా అటు ఎమ్మెల్యేలను ఉద్దేశించి, ప్రతి ఒక్కరిని ఉద్దేశించి మాట్లాడారు. సో ఇప్పుడు Borugadda Anilకి ఈ కేసులన్నీ ఒక ఎత్తు, నిన్న కోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించినందుకు ఇంకా అదనంగా ఏం జరగబోతుంది? న్యాయ నిపుణులు చెబుతున్న ప్రకారం అయితే మాత్రం చాలా కఠినమైన శిక్ష అయితే ఉంటుంది. ఇప్పుడు ఆయన అంటున్నాడు కదా బెయిల్ పొడిగించమని, కోర్టు బెయిల్ పొడిగిస్తుంది, ఇప్పుడు శిక్ష పొడిగిస్తుంది. ఆ శిక్ష ఏ విధంగా ఉంటుంది అనేది తెలియదు, కానీ శిక్ష అయితే మాత్రం ఖచ్చితంగా పొడిగిస్తుంది. అది చేతులారా చేసుకున్నది ఎవరు? Borugadda అనిలే. అసలు తన తల్లి దగ్గరికి అతను వెళ్ళలేదు అని చెప్పేసి అతను తన తల్లి ఏదైతే హాస్పిటల్, చెన్నై హాస్పిటల్లో ఒక ప్రముఖ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుందని చెప్పేసి అంటున్నారో, ఏ సీసీటీవీ ఫుటేజీలో కూడా అతను అక్కడ ప్రత్యక్షమైనట్టు ఎవరికీ తెలియదు. అక్కడ అసలు దొరకనే దొరకలేదట. అంటే అతను వెళ్ళలేదు. అసలు అతను వెళ్ళింది ఎప్పుడు, అసలు ఆవిడకి ట్రీట్మెంట్ జరిగింది ఎప్పుడు, ఇదంతా కూడా ఒక దృశ్యం టైపు సినిమాలాగా, అది ఒక రోజు జరిగితే ఇంకొక రోజులాగా చిత్రీకరించి మ్యానిపులేట్ చేస్తారు కదా ఆ సినిమాలో. సిమిలర్గా తన తల్లికి అనారోగ్యంగా ఎప్పుడో జరుగుంటే దాన్ని తీసుకొచ్చి ఈ యొక్క టైం పీరియడ్లో పెట్టేసుకొని ఆ బెయిల్ తీసేసుకొని ఈ విధంగా మొత్తానికి క్రియేట్ చేసినట్లు అర్థం చేసుకోవచ్చు. అయితే దీని వెనకాల ఉండి కథ అంతా నడిపించింది ఎవరు? సో ఇప్పుడు ఈ కథ నడిపిన వాళ్ళని అలాగే వదిలేస్తారా? ఇది కూడా విచారణ జరపాలి. జరిపి దీని వెనకాల ఎవరెవరు పావులు కదిపారు, మరి ఈ ఫేక్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి కారణం ఎవరు? డైరెక్ట్గా ఆ Lalitha multi super specialities cardiologist chief అయినటువంటి రాఘవ శర్మ గారే చెప్పారు, అసలు ఆ సర్టిఫికేట్ మేము ఇచ్చింది కాదు, మాకు సంబంధం లేదు, అది ఫేకు అని చెప్పేసి ఆయన.
సో ఈ విధంగా డాక్టర్ గారు ఎందుకు అబద్ధం చెబుతారు? సో ఇప్పుడు డాక్టర్ గారు చెప్పింది నిజమా, పోలీసులు చెప్పింది నిజమా, వీళ్ళిద్దరు కలిపి చెప్పింది నిజమా, Borugadda Anil చెప్పింది నిజమా? సో వీళ్ళిద్దరు మాటలు నమ్మడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయా, Borugadda Anil చెప్పిన మాటలు నమ్మడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయా? సో ఇదంతా కూడా ఖచ్చితంగా విచారణ జరపాలి. జరిపి ఇక్కడ ఎవరు అబద్ధాలు చెప్పారు, ఎవరు మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నించారు, ఎవరు తప్పించుకునే ప్రయత్నం చేశారు, వాటన్నిటిపైన విచారించి మరీ కఠినంగా చర్యలు తీసుకోవాలి. అది ఎవరిపైనైనా సరే. ప్రధానంగా Borugadda Anil కనుక ఇట్లాంటి వాటిల్లో ఉన్నాడు అని తేలితే మాత్రం ఆ శిక్షలు తీవ్రాతి తీవ్రంగా ఉండాల్సిందే అని చెప్పేసి సామాన్యులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈయన కనుక ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యి ఉన్నట్టయితే ఇంకే రకంగా వ్యవహరించాడో ఒకసారి అర్థం చేసుకుని వ్యవహరించేవాడు. ఏంటి అంటే మొన్నటికే అసలు మామూలుగా లేదు, ఇరగదీసేస్తాను, తన్నేస్తాను, తోలేస్తాను, ఎవరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని బండి కట్టి లాక్కెళ్ళిపోతాను. అసలు వీడు ఎవడో, వీడి వ్యవహారం ఏంటి, వీడి రేంజ్ ఏంటి, ఆ మాట్లాడే భాష ఏంటి, బెదిరింపు చర్యలేంటి? సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని కోర్టు Borugadda అనిల్కి అయితే మాత్రం మరి కఠినంగా వ్యవహరిస్తుందా, ఏం చేస్తుంది, ఏంటి అనేది చూడాలి. అదేవిధంగా ఈ యొక్క న్యాయవాదులు కూడా ఆ యొక్క వాదనల మీద ఇదంతా కూడా డిపెండ్ అయి ఉంటుంది. చూద్దాం మరి Borugadda అనిల్కి ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే Borugadda Anil పోసుకుంటా వచ్చి మరీ అక్కడ జైలు సూపరింటెండెంట్ గారికి రిపోర్ట్ చేశారు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.